ఇంట్లో పార్టీ ఏదైనా ఉందా? ఏం చేయాలో ఆలోచిస్తున్నారా? అయితే రండి, ఈ gobi 65ని నిమిషాల మీద చేసుకుందాం. కాలీఫ్లవర్ని కాస్త మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని కడాయిలో నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు తరిగిన కాలీఫ్లవర్ ముక్కలు వేసి 4 నిమిషాల పాటు ఉడికించుకుని వడకట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్లో శనగపిండి, కార్న్ఫ్లవర్, బియ్యపిండి, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సరిపడా నీళ్లు పోసి కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని నూనె వేడైన తర్వాత ఒక్కొక్క కాలీఫ్లవర్ ముక్కని పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అన్ని ముక్కల్ని ఇదే పద్ధతిలో డీప్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. వేరే కడాయిలో కొద్దిగా నూనె, tomato ketchup, chilli sauce, soya sauce, Kashmiri కారం వేసి బాగా కలిపి ఈ సాస్లో ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి సాస్తో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. ఫైనల్గా ఎక్స్ట్రా పంచ్ కోసం కరకరలాడే వేపిన కరివేపాకులు, తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అంతే అండి, మంచి స్పెషల్ అయిన gobi 65 నిమిషాల మీద రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.